హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు టీ స్టాల్ స్టైల్లో టీ పర్ఫెక్ట్గా ఏ విధంగా చేయాలో చూసేద్దామండి. దాని కొరకి ఫ్రెష్ అల్లాన్ని తీసుకుంటున్నాను. ఈ విధంగా కచ్చపచ్చగా దంచుకోవాలండి, డైరెక్ట్గా వేయకుండా, లేదు అంటే మరీగా పేస్ట్గా చేయకుండా కచ్చపచ్చగా దంచుకోవాలి. దానితో పాటు ఒక ఇలాచిని కూడా ఈ విధంగా క్రష్ చేయాలండి. దీన్ని కూడా బాగా మెత్తగా కాకుండా నార్మల్గానే క్రష్ చేయాలి. ఈ విధంగా దీన్ని కూడా తీసేసుకోవాలి. ఆల్మోస్ట్ చాలామందికి టీ పెట్టడం అనేది వస్తుంది, బట్ పర్ఫెక్ట్గా అనేది ఎవరికి రాదు కదా. అదే విధంగా చూడండి, మరి ముందుగా ఒక గిన్నె పెట్టుకొని అందులోకి 1 గ్లాస్ వాటర్ని పోస్తున్నానండి. ఈ వాటర్ను ఈ విధంగా బాయిల్ చేయాలి. ఇక్కడ 3 మెంబర్స్కి నేను టీ చేస్తున్నానండి. మీరు ఎక్కువ మందికి చేయాలనుకుంటే ఈ కొలతలను బట్టి కూడా మీరు చేసుకోవచ్చు. ఇందులోకి ముందుగా మనం క్రష్ చేసుకున్న అల్లము, ఇలాచి, దాంతోపాటు మీడియం సైజు దాల్చిన చెక్క వేస్తున్నానండి. ఇవి ఒక 3 మినిట్స్ వరకు ఈ విధంగా బాయిల్ అయిన తర్వాత ఇందులోకి టీ పౌడర్ని యాడ్ చేయాలండి. ఇక్కడ నేను 2 టేబుల్ స్పూను టీ పౌడర్ని యాడ్ చేస్తున్నాను. టీ పౌడరు వేసిన వెంటనే షుగర్ని కూడా యాడ్ చేయాలండి. లేట్ చేయాల్సిన అవసరం లేదు, వెంటనే షుగర్ కూడా యాడ్ చేయాలి. మేము తక్కువ షుగర్ తీసుకుంటాం కాబట్టి ఒక 2 టేబుల్ స్పూన్ మాత్రం వేస్తున్నానండి. ఈ విధంగా షుగర్ వేసిన తర్వాత ఒకసారిగా వీటిని కలుపుకోవాలి. ఇక్కడ మనకి డికాషన్ అనేది రెడీ అయిపోయింది. అదేవిధంగా నేను మిల్క్ను కూడా ఆల్రెడీ బాయిల్ చేసి పక్కన పెట్టేసుకున్నానండి. ఎప్పుడైనా డికాషన్లోకి మిల్క్ను కూల్గా ఉన్నది డైరెక్ట్ వేయకుండా వాటిని కూడా సపరేట్గా వెయిట్ చేయాలండి. అప్పుడే మనకు టీ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. చూసారా, ఈ యొక్క మిల్క్ను ఈ డికాషన్లోకి యాడ్ చేస్తున్నాను. ఒక 1 మినిట్ వరకు ఈ విధంగా బాయిల్ చేసుకోవాలండి. ఎక్కువ టైం పట్టదు. ఆల్రెడీ మనకు మిల్క్ కానీ డికాషన్ కానీ మరిగి ఉంది కాబట్టి ఎక్కువ టైం పట్టదు. ఈ విధంగా మీరు కూడా ట్రై చేసి చూడండి. చాలా టేస్టీగా స్ట్రాంగ్ టీ అనేది మనకు ఇక్కడ రెడీ అయిపోయింది.
మనకు వాటర్ ఎక్కువ యాడ్ చేసినా కూడా టీ అనేది మనకు పర్ఫెక్ట్గా ఉండదండి. Please subscribe my channel. Thank you friends.